అందరూ బాగున్నారా?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదువుకుందామండి. ఏసు కన్నీళ్లు విడిచెను. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడే మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదే ప్రభా, ఈ వాక్యం నాకు అనుగ్రహించారు ప్రభువా. మరి మీరే చెప్పుటకు సహాయం చేయండి, దీవించండి. చెప్తున్నా మంచి ధన్యత తెచ్చింది ప్రభువా, ఉండే వాళ్ళకి మంచి జ్ఞానం తెచ్చమని ప్రతి ఒక్కరు ఈ వాక్యం అందరికీ మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మీ వాక్యాన్ని మీ వాక్యం లోబడ్డకు సహాయం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్ ఆమేన్. చూడండి, ఇక్కడ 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 దీని అర్థం ఏంటో చూడండి. యేసు విరోధించెను, యేసు రోధించెను. ఇది అర్థం ఏంటండి? యేసు రోధించెను. చూడండి, ఇంకా మనం తెలుసుకున్నాను. చూడండి, యేసు క్రీస్తు ప్రభు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన కాపటి నుంచి ఆయన ఏం చేశారో చూద్దామని చూడండి. ఇక్కడ మనం ఇక్కడ మనం ఏంటంటే ఏ ప్రభు అయిన యేసు వారు ఈ లోకానికి వచ్చిన కాడి నుంచి ఏం చేశారో మనం తెలుసుకుందామండి. చూడండి, ఏం చేశారో ఏం చేయలేదో మనం చూసుకుందాము. చూడండి, ఒకటో ఏంటంటే చూడండి, ఆయన ఏం చేశారంటే, ఆయన ఈ భూమి దిగి వచ్చిన కాడి నుంచి ఆయన ఎవరిని ఒక రూపాయి ఒక రూపాయి ముట్టలేదు, ఏంటండి, ఆయన భూమి దిగొచ్చింది ఎందుకంటే చూడండి, ఇంకా ఏంటంటే ఇంకా ఏంటంటే ఆయన ఎవరిని వినో ఆయన తన వినోదం కోసం ఎవరిని నవ్వించలేదండి. ఏంటండి, తన వినోదం తన తన హ్యాపీనెస్ కోసం ఆయన ఎవరిని నవ్వించలేదని. అంతేకాకుండా ఎవరిని నవ్వులు పాలు చేయలేదు అండి. ఆయన ఆయన తన వినోదం కోసం తన హ్యాపీనెస్ కోసం ఎవరిని ఏడిపించలేదు, ఎవరిని నవ్వించలేదు, ఎవరిని ఎవరిని నవ్వులు పాలు చేయలేదు. చూడండి, ఇంకా ఏంటంటే ఆయన ఆయన తన జీవితంలో ఇలాంటి ఏం చేయలేదండి. కానీ తన జీవితాన్ని ఒక్కడే చేయడు. ఆయన జీవితం పవిత్రంగా ఉంది. ఏంటండి, తన జీవితంలో తను ఎటువంటి పాపము చేయలేదు. ఆయన వేరే వాళ్ళకి ఎటువంటి హింసను పొందలేదు. చూడండి, ఆయన వేరే వాళ్ళతో స్నేహంగా ఉన్నాడు, వేరే వాళ్ళతో శత్రుత్వంగా ఉండకోకుండా స్నేహంగా ఉన్న వేరే వాళ్ళు ఎవరిని ఎవరు పాలు చేయలేదు. చూడండి, ఆయన జీవితం ఎలాగుందంటే పవిత్రముగా ఉన్నది. ఏంటండి, ఆయన జీవితం ఎలాగున్నదండి? పవిత్రంగా ఉన్నది. మనం కూడా మన జీవితం మనం మనం కూడా ఎన్నుకోండి పవిత్రంగా మార్చుకోవాలి. ప్రభు అయిన యేసు తన తన జీవితంలో ఎటువంటి పాపము చేయలేదు. తన జీవితము ఎలాగుందండి? పవిత్రముగా ఉన్నది. ఇంకా పవిత్రమే కాకుండా ఇంకా ఎలాగుందండి? గంభీరంగా ఉన్నది. ఏంటండి, ఆయన జీవితం పవిత్రంగా ఉన్నది, ఇంకా కాకుండా గంభీరంగా ఉన్నది. నీ జీవితం ఎలా మారాలండి? పవిత్రంగా మారాలి. నీ జీవితం ఎలా మారాలండి? పవిత్రంగా మారాలి. మన జీవితం ఎలా మారిద్దంటే పవిత్రంగా మారితే ఎలా ఉంటామండి? నీవు ఎవరిని హింసించవు, వేరే వాళ్ళని ఇబ్బంది పెడతాయి. నీవు నువ్వు అంటే నీవు హ్యాపీనెస్ కు వేరే వాళ్ళని నువ్వు బలితీయవండి. కానీ ప్రభు అయిన యేసు తన జీవితంలో తన జీవితం ఎలాగుందండి? పవిత్రంగా ఉన్నది, రక్షణ పవిత్రంగా ఉన్నది, గంభీరంగా ఉన్నది, రక్షణకే అర్పించబడినది. ఏంటండి, ఆయన ఆయన ఈ భూమి దిగి వచ్చిన ఎందుకంటే నీకు నాకు రక్షణ దయ ఈ భూమి దిగి వచ్చిందండి. ఆయన ఎందుకు దిగి వచ్చాడంటే నీ పాపం కొరకు నా పాపం కొరకు మన మనకు ఆయన రక్షణ దయచేయాలని ఈ భూమి మీదకి దిగి వచ్చాడు తప్ప ఆయన దేనికి తెలియలేదండి. మనం చదువుకుంటే మనం ఆయన చూస్తామండి, దేవుడు రోధించాడు. ఏంటంటే దేవుడు ఒకసారి రోధించాడు చూడండి. అదేంటంటే ఆ లాస్ట్ చనిపోయినప్పుడు ఏం చేశారండి? ఇక్కడ మార్తను మార్తను మరి ఏం చేస్తాడంటే కన్నీళ్ళు విడుస్తున్నాడు. ఏం చేస్తాడండి? కన్నీళ్ళు విడుస్తున్నారు. అలాంటి సమయంలో దేవుడు ఏంటండి, ఆ సమయంలో దేవుడు కూడా వాళ్ళ ముందు కన్నీళ్ళు విడిచారు. ఆయన మన కొరకు తన కన్నీళ్ళు విడిచాడు. ఏంటండి, ఆయన కన్నీళ్ళు విడిచాడు. కానీ నువ్వు మాత్రం ఆయన కొరకు ఒక కన్నీటి ప్రార్థన చేయలేకపోతున్నావు. ఏంటండి, ఆయన కన్నీళ్ళు విడిచాడు. ఎవరి కొరకు కన్నీళ్ళు విడిచాడండి? లాజరు మరియమ్మను మరియయు ఇంకా ఎవరండి? మరియయు మార్తను మార్తను ఏడుస్తున్నప్పుడు ఏం చేశాడు? ఆ సమయంలో ఆయన కూడా ఏం చేశాడండి? ఆ సమయంలో ఆయన కూడా కన్నీళ్ళు విడిచాడు. మనము ఆయనకి ఒక కన్నీటి ప్రార్థన చేసి మనం ఏమైపోతామంటే సమయం లేదంటున్నాము. కానీ దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. మనం ఏం చేయాలండి? మనం ఏమంటాము? ఆయనకి ఒక కన్నీటి ప్రార్థన చేయ మనం మన సమయం లేదంటాము. ప్రార్థన చేయని సమయం లేదా అంటాము. చూడండి, ఇక్కడ ఒకటి ఏంటంటే యేసు ఏం చేశాడంటే, యేసు మన సమస్యలను నిర్లక్ష్యం చేయడు. ఏంటండి? నిర్లక్ష్యం చేయడు. ఆయన మన సమస్యలను మనలను మన సమస్య ఏంటండి, ఆయన భూమి దిగుతుంది. ఎందుకంటే నీవు ఆ పాపమైన శ్రమలో పడిపోయావు. ఏంటండి? నీవు ఆ పాపమనే శ్రమలో పడిపోయావు. ఆయన ఈ భూమి దిగి వచ్చింది ఆ పాపము శ్రమలో నుండి, ఆ పాపం అనే సమస్యల నుండి విడిపించడానికి ఈ భూమి దిగి వచ్చాడు. అదేమో అర్థం చేసుకోండి మనం. ఆయన ఎప్పుడు మనల్ని నిర్లక్ష్యం చేయడు. ఆయన ఎప్పుడు మనల్ని నిర్లక్ష్యం చేస్తాడు అంటే అది మనం ఊహించుకోవడం తప్ప ఆయన మనల్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయడండి. ఆయన ఎప్పుడు మనం వదిలేసిపోడు. మనమే ఆయన దూరంగా వెళ్ళిపోతున్నాము. ఏంటండి? ఆయన ఎప్పుడు మనం వదిలేసి ఆయన ఎప్పుడు మనల్ని వదిలేయలేడు. కానీ మనం ఏం చేస్తామండి? మనమే ఆయన వదిలేసుకుంటూ పోతామండి. ఇది ఒకటో మాట. రెండో ఏంటంటే, మనం రోధించినప్పుడు ఆయన మనతో కలిసి రోధిస్తాడు. ఏంటండి? ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోండి ఏంటంటే, మనం ఎప్పుడైతే మనం ఎప్పుడైతే రోధిస్తామో ఆయన మనతో ఏముంటాడండి? మనకు తోడుగా ఉంటాడు. ఏంటండి? ఆయన మనకు తోడుగా ఉంటాడు. నీవు ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరిస్తావో, దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు గైకొంటావో, ఎప్పుడేం చేస్తాడు? ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఇక్కడ ఏమన్నాను చూడండి, అలానే ఆయన రోధించినప్పుడు మనం ఎప్పుడైతే రోధిస్తామో, మనం ఎప్పుడైతే దేవుని దేవుని ఆజ్ఞలకు లోబడతామో, ఆయన ఆయన కూడా మనతో పాటు ఆయన మన మనతో పాటు ఏం చేస్తాడు, మనం కూడా ఆయనతో పాటు కలిసి పిలుస్తున్నాము. చూడండి, ఎవరైతే దేవుని అర్థం చేసుకుంటారో, దేవుని కృపను, దేవుని శ్రమను అర్థం చేసుకోవాలండి దేవునితో నడుస్తారు. చూడండి, ఇది రెండో మాట. మూడో మాట మూడో మాట ఏంటంటే, ఆయన కన్నీళ్ళు ఆయన ఆయన కన్నీళ్ళు అనండి అని మన ఆయన కన్నీళ్ళు మన కష్టాలను మన కష్ట మన కష్టాలను ఆయన హృదయానికి చూపిస్తాయి. ఆయన మన కష్టాలు అర్థం చేసుకోకండి, ఆయన మన హృదయాన్ని అర్థం చేసుకోగలడు. నీలో ఉండే బాధ అర్థం చేసుకోగలడు ఆయన. ఆయన ఎలాంటి దేవుడు అంటే, నీలో ఉండే బాధ, నీలో ఉండే శ్రమ మొత్తం తీసే దేవుడు. ఏంటండి? నీలో నీలో ఉంటే నీలో ఎటువంటి బాధ ఎటువంటి బాధ ఉందో, ఎటువంటి ఎటువంటి రోగం ఉన్నదో, ఎటువంటి భయం ఉన్నదో నీకు దేవుని దగ్గరికి వెళ్ళు, ఒక్కసారి ప్రార్థన చేయి, ఒక్కసారి దేవుని స్తుతించు, ఆయన నీ పాపలను క్షమించి నిన్ను తన పిల్లలుగా చేసుకుంటాడు. ఇది మూడో మాట. చూడండి, ఇంకా ఏంటంటే యేసు విడిచిన కన్నీళ్లు మనకు ఒక గొప్ప విశ్వాసాన్ని ఇస్తాయి. ఏంటండి? దేవుడు కన్నీళ్లు విడుస్తున్నాడు అంటే, దేవుడు కన్నీళ్ళు విడుస్తున్నాడు ఆయన నీకు ఎలాంటి అండి విశ్వాసము దయచేసి. ఏంటండి? దేవుడు నీ కొరకు నా కొరకు కన్నీళ్ళు విడుస్తున్నాడు అంటే, కన్నీళ్ళు విడిచి ఆయన తన తండ్రికి ప్రార్థన ఏంటండి, అవి మనకు విశ్వాసాన్ని దయచేస్తాయి. కానీ నువ్వు దేవునికి ఒక ప్రార్థన చేయలేకపోతున్నావు. ఏంటండి? దేవుడు మనకు తన ప్రాణాన్ని అర్పించాడు. నీ పాపాన్ని నా పాపాన్ని రక్షించి, నీ పాపం నుంచి నా పాపాన్ని నన్ను రక్షించుటకై భూమి దిగి వచ్చాడు. అర్థం చేసుకోవాలండి. ఆయన కన్నీళ్ళు విడిచిన అది మనం ఏంటండి, ఒక గొప్ప విశ్వాసము. ఏంటండి? అది మాకు ఒక గొప్ప విశ్వాసము. చూడండి, ఇంకా అంతేకాకుండా మన బాధలో మనం మనం ఒంటరిగా లేము. ఏంటి, మనం బాధలో ఉన్నామంటే, మన దుఃఖములో ఉన్నామంటే ఆయన ఏం చేస్తాడండి? ఆయన ఆయన మన మనం ఒంటరిగా ఉన్నాం ఎప్పుడు అనుకోకూడదండి. మనతో పాటు ఒక యేసు అనే ఒక ప్రభు మనతో ఉన్నాడు. నీవు ఒంటరిగా ఉన్నావు నీవు ఎప్పుడు అనుకోకూడదండి. నీవు ఒంటరిగా ఉన్నావంటే అది ఎప్పుడండి? దేవుడితో లేనప్పుడు మాత్రం ఒంటరిగా ఉంటావు. దేవుడితో నీవు ఉంటే, దేవుడితో జీవితం చేస్తే కనుక నువ్వు ఎలా ఉంటావండి? నీవు ఎప్పుడు ఒంటరిగా ఉండవు. దేవుడి నీతో ఉండండి. ఒక మాట గుర్తుపెట్టుకో, దేవుడు నీతో ఉంటాడు, దేవుడిని చెట్టుకొని తీసుకెళ్తాడు. అందుకే మనం ఏం చేయాలండి? దేవుడితో ఉండాలి. దేవుడి కృపను అర్థం చేసుకోవాలి. మన దేవుళ్ళు ఉన్న బాధ ఎందుకు ఆయన మనకు తన కన్నీళ్ళు చూస్తున్నాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. ఇంకా అదే కాకుండా మనం ఒంటరిగా ఉండమండి. ఎప్పుడు మనం ఎంత బాధలో ఉన్నా సరే మనం ఒంటరిగా ఉండము. మనం ఆయన తలుచుకొని ఒక ఒక స్థితి ఇస్తే కనుక, మనం ఆయన తలుచుకొని ఒక ప్రార్థన చేసి కన్నీటి ప్రార్థన చేసి మనం ఎలా ఉంటామండి? మనకి ఆయన తోడుగా ఉంటాడు. మనం ఎప్పుడు మన నువ్వు దేవుడు నమ్ముకుంటే కనుక మనం ఎప్పుడు ఎలా ఉంటా ఆయన ఎలా ఉంటాడండి? మనకు తోడుగా ఉంటాడు. జ్ఞాపకం చేసుకోవాలండి, ఆయన ఎప్పుడు మనకి తోడుగా ఉంటాడు, అండగా ఉంటాడు. చూడండి, ఇంకా కాకుండా ఆయన ఆయన మన కష్టాలను మనతో పాటు ఉంటాడు. ఆయన మన కష్టం మన మనకి కష్టాలు ఉంటే ఎప్పుడు మనల్ని వదిలిపోడండి. అప్పుడు మన ఇక్కడ ఏంటంటే చూడండి, మనం అర్థం చేసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. నీకు ఒకరి కష్టాలు ఉంటే దేవుడు ఎప్పుడు నిన్ను వదిలేసిపోడు. నీ కుటుంబం అయినా వదిలిపోతే దేవుడు వదిలిపోడు అంటే దేవుడు ఆయన నీ కొరకు నీ ప్రాణాన్ని అర్పించినవాడు. ఒక్క నీ సమస్యని బయట లాగలేడా? ఆ పాపం అనే సమస్యల నుండి బయటికి లాగలేడా? దేవుడికి బలం ఉంది. దేవుడికి దేవుని బలం ఎలా మనం తెలుసుకోవాలండి. చూడండి, ఆయన ఎలాంటి వాడంటే మన కష్టాలను మనం బయటికి లాగుతాడు. నీకు ఎటువంటి కష్టం ఉన్నా సరే ఒక్కసారి కన్నీటి ప్రార్థన దేవుని స్తుతించు. ఇంకా నీ కష్టాలు ఏమంటే దేవుడు దేవుడు చూస్తాడు. నీ కష్టాలు నీ కష్టాలు నువ్వు బయట పడాలి అంటే ఏం చేయాలంటే దేవుడిని నమ్ముకోవాలి. ఒక్క కన్నీటి ప్రార్థన ఒక్కసారి కన్నీటి చేయండి, ఒక్కసారి ప్రార్థన చేయండి, దేవునితో మారుతాడు. నీ కష్టాలన్నీ పోతాయి, ఆ పాపం నుంచి నీకు విడుదల రప్పించిద్ది. చూడండి, ఇంకేంటంటే అందుకు మనము కష్టంలో ఉన్నప్పుడు ఆయన వైపు తిరగాలి. ఏంటండి, మన కష్టంలో తిరిగి చూసుకోవాలి. మన కష్టంలో ఉన్నాము మన వైపు తిరగాలంటే ఫస్ట్ మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. నీ కష్టంలో ఉన్నావో నీకు అనిపిస్తే, నీ పాపములో పడిపోయి నీకు అనిపిస్తే నువ్వేం చేయాలండి? దేవుని దగ్గరికి వెళ్ళు. నీవు ఎవరిని క్షమించకపోయినా దేవుడిని క్షమిస్తాడు. నిన్ను ఎవరు క్షమించకపోయినా దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఇదే కంపల్సరీ అండి, దేవుడిని క్షమిస్తాడు. దేవుడిని పాపాల నుండి బయటకు లాగుతాడు. నీకు ఎటువంటి శ్రమ ఉన్నా సరే, నీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే దేవుడు నిన్ను బ్రతికిస్తాడండి. చూడండి, ఆయన తన కొరకు నీ ప్రాణాన్ని తన ప్రాణాన్ని అర్పించాడండి. నీ పాపాలు బయటికి లాగాడు. దేవుడు నమ్ముకోండి. మనం దేవుడిని నమ్ముకోవాలి.
దేవుడిని బాగా అర్థం చేసుకోండి. చూడండి, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో దేవుణ్ణి దేవుని ఇష్టపడాలి. దేవుని ఇష్టపడమండి. దేవుడు మనకు ఏం చేశాడా? దేవుడు మనకు ఏం చేశాడండి? తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రాణానికి విలువ ఇంకా ఉంటుందండి? చెప్పండి, ప్రాణానికి విలువ ఏమి ఉంటుందండి? ఏమీ ఉండదు. కానీ దేవుడు మనకు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా అర్పించాడే. మన దేవుడిని స్తుతించే బదులు ఒక ఆరాధన చేయలేకపోతున్నామా? దేవుడు గుర్తుపెట్టుకో, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నీకు ఎవరు లేరు అనుకుంటే కదా తప్పు. నీకు దేవుడు తోడుగా ఉంటాడు. నీకు దేవుడు ఒకటే దిక్కు. నీకు ఎవరు లేనప్పుడు వేరుకోవాలి, దేవుడు వైపు తిరిగి దేవుడిని అనుకోవాలి, దేవుడిలోనే ఉండాలి. చూడండి, ఆయన రోధించు రోధించిన వాడు రోధించిన రోధించిన వాడు కాబట్టి మన కన్నీళ్లను తప్పించే తప్పించి వేసే శక్తి ఆయనకు ఉంది. నీ శ్రమలో నుంచి బయటికి తీసుకొచ్చే శక్తి ఆయనకు ఉందండి. నీ పాపముల నుంచి బయటికి తీసుకొచ్చే శక్తి ఆయనలో ఉండి నువ్వు ఆయన జ్ఞాపకం చేసుకో. ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి ఒక్కసారి దేవుని జ్ఞాపకం చేసుకోండి, నీ జీవితం మారిద్దండి. జీవితం ఎలా ఉండేదంటే ఆ పాపం నుంచి విడుదల పొందుతున్నాం. ఎలా ఉంటామండి? సంతోషంతో ఉంటాము. చూడండి, దేవుని శక్తి ఉంది. నీ పాపము నుంచి, నీ కన్నీళ్ళ నుంచి, నీ కన్నీళ్ళ నీ దుఃఖం నుంచి బయటకు లాగుతాడు. ఏంటండి, నీ కన్నీళ్ళు ఎప్పుడుదా ఎప్పుడుదా ఎంత పాపం పాపం చేసినా సరే క్షమించి నిన్ను ఆ పాపములో నుంచి బయటకు లాగుతాడు. తన పిల్లలుగా చేసుకుంటాడు, తన పిల్లలుగా నిన్ను చేసుకుంటారు. చూడండి, చేసుకుంటారు. ఇంకా ఏంటంటే చూడండి, యేసు రోధి యేసు రోధించాడు అంటే ఆయన మనిషి హృదయాన్ని అర్థం చేసుకున్నాడు. ఏంటండి, ఎవరైనా ఉన్నారండి భూమిలో ఉన్నారండి? ఎవరైనా నీ పాపం కొరకు నా పాపం ప్రాణం పెడతారా? కానీ మన ప్రభు అయిన యేసు వారి నీతి మంత్రి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఇక్కడ ఏంటంటే ఆయన ఎందుకు మన కోసం మన కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించాడంటే ఆయన నీ మనసుని నా మనసు అర్థం చేసుకున్నాడు. ఏంటండి, ఆయన నీ మనస్తత్వాన్ని, నీ మనసులో ఏముందో, నీ హృదయంలో ఎంత బాధ ఉందో అర్థం చేసుకున్నాడు. కానీ నీవు మాత్రం దేవుడు ఎంత బాధ ఉందో, దేవుడు నీ కోసం ఎందుకు ప్రాణం అర్థం చేసుకోలేకపోతున్నామే, దేవుడు కోసం కార్యం చేయలేకపోతున్నామే, దేవుడు అంటే మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకండి దేవుడు అనేవాడు మనకి, ఆయన మనకి ఎందుకు ఉన్నాడండి? ఆయన మనకు తన పా మన పాపాన్ని బయటలాగా దేవుడు, నీ కన్నీరుని సంతోషంతో నింపే దేవుడు, మన దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు ఆయన. ఆయన మన హృదయాన్ని అర్థం చేసుకో. మనం ఏం చేస్తున్నామండి? తనని అర్థం చేసుకోబోతున్నాం, మన దేవుని అర్థం చేసుకోలేకపోతున్నామండి. ఎప్పుడైనా మనం ఎప్పుడైనా మనం మానవ పొందాలి, ఎప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి. ఎప్పటికైనా దేవుని అర్థం చేసుకోండి. ఇంకా ఎవరైనా దేవుని నమ్ముకోవాలంటే దేవుని అర్థం చేసుకోండి, దేవుని అనుసరించండి. ఆ నీతి మనం ఇదే ఇదే గొప్ప సమయం మనకి. దేవుని అర్థం చేసుకోండి. ఆయన మన హృదయాన్ని అర్థం చేసుకుంటాడు, మన పాపాన్ని మన బయలు లాగుతాడు. ఆ పాపం అంతా తన రక్తం అంతా కడగబడిద్ది. మనము ఎలా ఉంటాము? మనము మన హృదయాన్ని మన హృదయాన్ని కడగబడతాము. మన పాపం అంతా కడగబడిద్ది. మనము ఆయన ఆయన ఎక్కడికైనా చూడండి, ఇంకా కాకుండా ఇంకేంటంటే చేసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు, మన కన్నీళ్ళు వ్యర్థం కావు. చూడండి, నీవు గనక కన్నీటి ప్రార్థన చేస్తే అది ఎప్పటికీ అర్థం కాదండి. నువ్వు దేవుని మనసుని అర్థం చేసుకుని, దేవుని హృదయాన్ని నువ్వు అర్థం చేసుకుంటే కనుక, దేవునిలో ఉండే బాధ నువ్వు అర్థం చేసుకుంటే కనుక నీ కన్నీటి ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. నీ ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. ఎప్పుడు నీ ప్రార్థన దేవుని దగ్గర చేతనే ఉండిద్ది. అందుకే మనం ఏం చేయాలంటే దేవుడిని నమ్ముకోవాలి. దేవునిలో ఉండే ఆ బాధ మనం అర్థం చేసుకోలేకపోతున్నామండి. దేవుడు నీ హృదయాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి, నీ నా హృదయాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆ పాపం నిన్ను నన్ను బయటికి లాగాడు. ఆ పల్లవాన్ని బాగా చేసుకున్నాడు అండి. ఆ పల్లవ బాగా భూమి మీదకి వచ్చి ఏం చేశాడు? నీ కొరకు నా కొరకు తన కళాశిలో ప్రాణం పెట్టాడండి. ఇంత మంచి దేవుడు ఈ ఊర్లో ఇలాంటి దేవుడు మనకు ఉన్నాడంటే అది భాగ్యం అని. చూడండి, ఇక్కడ ఏంటంటే ఇంకా ఏంటంటే నీవు కన్ని నీవు దేవుణ్ణి నమ్ముకొని నీవు కన్నీటి ప్రార్థన చేసేది ఎప్పటికీ అర్థం అవుదండి. ఏమో మీకు గుర్తుపెట్టుకుని ఈ మాట మనకి ఎప్పుడు ఉపయోగపడుతూ ఉంటుంది. నీవు ఎప్పుడైనా దేవుణ్ణి నమ్ముకొని దేవుడికి నువ్వు దేవుని వ్యతిరేకంగా జీవించుకోండి, దేవునికి మంచిగా జీవించే నువ్వు ఎలాగుంటామండి? నీ కన్నీటి ప్రార్థన ఎప్పుడు, నీ ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. ఈ ప్రార్థన ఇప్పుడు యుగ యుగములు ఆయన దగ్గర చేరుతూనే ఉంటుంది. చూడండి ఇక్కడ ఏంటండి, చూడండి ఇక్కడ ఏంటండి, ఆయన ఎప్పుడు విలువ ఉంటాడండి. ఇక్కడ ఏంటంటే ఆయన ఎప్పుడు మనలను కాపాడుతూనే ఉంటాడు. ఎప్పుడు విడిచిపెట్టిన చేయి ఆయన ఎప్పటికీ పోవడండి. ఆయన ఎప్పుడు చేయి విడిచి నువ్వు పోతున్నావు కూడా నువ్వు పోతున్నావు, దేవుడు పోవట్లేదు. అది మనం వెళ్ళిపోతున్నావు తప్పుడు దేవుడు ఎప్పటికీ మనల్ని వదిలి వెళ్ళడండి. మనం ఆ శక్తి మనం అర్థం చేసుకోవాలి, ఆ నీతి మనం అర్థం చేసుకోవాలి. నిన్ను ఎవరు విడి నిన్ను విడిచిపెట్టి పోతున్నారు అంటే దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడండి. నీవే దేవుని విడిచిపెడుతున్నావు. దేవుడు నువ్వే దేవుని హృదయాన్ని అర్థం చేసుకోవట్లేదు. దేవుని హృదయాన్ని అర్థం చేసుకుంటున్నాడు. దేవుని హృదయాన్ని అర్థం చేసుకుని నిన్ను అర్థం చేసుకుంటున్నారు. చూడండి, ఎవరు దేవుని అర్థం చేసుకుంటారు, ఎవరు మనం జ్ఞాపకం చేస్తే దేవుణ్ణి ఎవరు దేవుని అర్థం చేసుకుంటారో, ఎవరు దేవుని మహిమను అర్థం చేసుకుంటారో వాళ్ళు ఎలా ఉంటారండి? వాళ్ళ పాపాలన్నీ కడగబడతాయి, వాళ్ళు దేవుని పిల్లలుగా మారుతారు. మనం ఎంత వాక్యం చెప్పి మనం అర్థం చేసుకోకపోతున్నామండి. మనం ఎంత వాక్యం చెప్పుకున్నా సరే దేవుని అర్థం చేసుకోవాలి. మనం ఎప్పటికైనా సరే దేవుని నమ్ముకోవాలండి. మనం ఎప్పటికైనా దేవుని నమ్ముకుంటే నీ పాపాలన్నీ క్షమింపబడతాయి. నీ పాపాలు క్షమించబడి ఆయన ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా నీ పాపాలు ఏం చేయబడతాయండి? క్షమించబడతాయి. చూడండి, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకోవాలని కోరుకుంటున్నారో, దేవుణ్ణి స్తుతించాలని కోరుకుంటున్నారో, మీరు ఏం చేయండి? ఇప్పుడే అనుకూలమైన సమయము దేవుణ్ణి నమ్ముకోండి. దేవుణ్ణి పాపాలు క్షమిస్తాడు. నిన్ను పరదేశంలో ఉండబడతాడు, నిన్ను పరదేశంలో ఉండబడతాడు. అందుకే మనం దేవుణ్ణి నమ్ముకోవాలండి. దేవుడు మన హృదయాన్ని అర్థం చేసుకుని మనం ఏం చేయాలండి? ఆ ప్రభు యేసు మన మన హృదయాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆ భూమి ఆ ఆకాశం మధ్యలో నుండి దిగి వచ్చి భూమి దిగి వచ్చి ఏం చేయాలండి? మన కొరకు, నీ కొరకు, నా కొరకు, నీ పాపం కొరకు, నా పాపం, నీ పాపం కొరకు, నా పాపం కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు.
చూడండి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆయన హృదయాన్ని జ్ఞాపకం, ఆయన హృదయము మనం మన మన దాంట్లో ఏం గమనించుకోవాలంటే, ఆయన ఆయన ఎప్పుడు మనం నిర్లక్ష్యం చేయడండి. ఆయన ఎప్పుడు మనం వదిలిపెట్టడు. నిన్ను ఈ నిన్ను ఈ భూమి ఎవరైనా వదిలిపెడతారులే కానీ ఆ నీటి మనం వదిలిపెట్టడు. నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టడండి. అసలు నిన్ను వదిలిపెడతా నువ్వు వెళ్ళిపోతున్నావే దూరంగా, దేవుని దూరంగా నువ్వు వెళ్ళిపోతున్నావు. దేవుడు నిన్ను విడిచిపెడతాడు. నీ పాపం కొరకు నా పాపం కొరకు, నీ పాపాన్ని నా పాపాన్ని మా పాపం కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆ పాపాన్ని బయట లాగలేడా? ఈ గంభీరం నుండి బాధలు బయట లాగలేడా? దేవుడు అడగాలండి, దేవుడు అడగండి. దేవుడు అడిగి ఎలా అడగాలి? ఎలా అడగాలంటే ఒక్క కన్నీటి ప్రార్థన, ఒక్క ప్రార్థన అండి దేవునికి కేవలం ఒక ప్రార్థన. ప్రార్థన చేసిన దేవుడికి ఎప్పుడు లోబడతాడు. దేవుడు ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాడు. దేవుడు ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాడు. ఇదే మన అనుకునే సమయం. దేవుణ్ణి నమ్ముకోండి. దేవుడు నమ్ముకునే ప్రతి ఒక్కరు ఎలా ఉంటాడంటే వారి హృదయం బాగుపడుద్ది, వారి జీవితాలు బాగుపడతాయి. అర్థం చేసుకోండి. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనాలు చేసుకున్నాం ప్రభువా. ఈ ప్రభు మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ప్రభు ఎప్పటికీ ప్రభు మిమ్మల్ని అర్థం చేసుకుని ప్రభువా, మీ వాక్యం లోబడి ప్రభువా, మీ వాక్యం ప్రభు మాకు అండగా నిలిచింది ప్రభువా. ప్రభు మీరు ప్రభు మా హృదయం ఎప్పుడే ప్రభు మీరు ఎప్పటికీ మా ప్రార్థన లక్ష్యం చేయాలన్నా ప్రభువా, ఎప్పటికీ మేము మానవ పొంది ప్రభు మిమ్మల్ని స్తుతించే భాగ్యం మా దయచేయండి, దీవించండి. ప్రతి ఒక్కరు మేము కాపాడి ప్రభువా, మిమ్మల్ని ఆరాధించే భాగ్యం మా దయచేయమని దీవించమని ప్రతి ఒక్క ప్రభావ మేము స్తుతించే భాగ్యం దయచేయండి ప్రభావ. ఏదో ప్రభావ మిమ్మల్ని స్తుతించాలనుకుంటున్నా ప్రభువా, ప్రభావ ఇంకా వరకు మిమ్మల్ని నమ్ముకోవాలని కూడా మీరు సహాయం చేయండి ప్రభావ. మీరు ప్రభావ మీ ఖర్చు చక్కగా ధ్యానం చేయమని దీవించమని ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని, ఎవరైతే ప్రభావ మిమ్మల్ని స్తుతిస్తున్నారో మిమ్మల్ని గణపరుస్తున్నారు ప్రభావ మీరు సహాయం చేయండి. వారికి మీ భాగ్యాన్ని దయచేయండి, మీరు సహాయం చేయండి ప్రభావ. వారు ప్రార్థన చేసి ప్రభావ మిమ్మల్ని లోబడ్డకు సహాయం తెచ్చామని ప్రతి ఒక్కరికి వాక్యం అందరూ మీరు సహాయం తెచ్చామని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.